Hi friends, welcome to our channel Ramudu Style YouTube channel friends. Okay friends, ఈరోజు మేమైతే పత్తి తెంపుతున్నాం ఫ్రెండ్స్. పొలంలో ఓ పూజ చేస్తున్నాం చూడండి ఫ్రెండ్స్.
పూజ చేస్తాం.
మరి భూదేవతకి ఇప్పుడే. ఓకే ఫ్రెండ్స్, కాయ కొట్టడం కూడా అయిపోయింది మరి.
బొట్లు పెట్టడం అవుతుంది.
నువ్వు పెట్టుకో బొట్టు.
ఫ్రెండ్స్.
ఉరుకులాడద్దు, ఉరుకులాడద్దు. కొంచెం పూజ చేసేటప్పుడైనా నిదానం చెయ్యి. మళ్ళీ పువ్వులవని అనుకుంటూ ఉండద్దు. గట్ట దరుగట్ట ముఖమై మొక్కు.
కట్ చేయండి.